బాంబు వెతకడానికి మనోహర్ని ఇరికించిన రాథోడ్. ఇంకా అమర్ చెప్పిన వెంటనే ఇంకా రాథోడు పరిగెట్టుకొని వచ్చి మనోహరితో ఇలా చెప్తా ఉంటాడు. ఇక్కడ బాంబు ఉందంటే సార్ ఇప్పుడే చెప్పారు. ఆ బాంబు స్క్వాడ్ తీసుకొద్దామంటే వాళ్ళు మత్తులో నుంచి నిద్ర లేవట్లేదు. సార్ వచ్చేలోపు కొంచెం టైం పడుతుంది. ఆలోపు మనమే ఎతికి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎలాగైనా కాపాడు మనోహరి గారు అని చెప్పి రాథోడు ఇంకా చెప్తా ఉంటాడు మనోహరికి. ఏంటి ఇలా వీడు చెప్తున్నాడు, అప్పుడే తెలిసిపోయింది ఇక్కడ బాంబు పెట్టామని చెప్పి అని అనుకుంటా ఉంటుంది. ఆహా అనుకుని అని సరే రాథోడు అనుకుని అన్న వెంటనే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మనోహరి గారు, రండి మనం వీళ్ళందరినీ కాపాడాలి, ఆ బాంబు ఎక్కడుందో వెతికి దాన్ని ఈ పేలకుండా చేయాలి అని చెప్పి రాథోడు అంటూ ఉంటాడు. ఇంకా మనోహరి చేసేదేమి లేక నువ్వు వెళ్ళి రాథోడు నేను వస్తానని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి. ఇంకెలా అనుకుంటూ ఉంటుంది, బాంబు పెట్టిన దాంతో బాంబును వెతకమని వీళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు నేనే దాన్ని డిస్పోజ్ చేసి ఇది పేలకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కాపాడాలా ఏంటి అని చెప్పి ఏం చేసేది లేక ఇంకా అమర్ కూడా వచ్చేస్తున్నాడు అంటే ఇంక తప్పదు అని చెప్పి లోపలికి వెళ్తుంది మనోహరి అయితే మాత్రం. ఇంకా ఆ బాంబు నుంచి ఇంకా అరుంధతి కాపాడుతుంది వీళ్ళందరినీ కలిపి. ఇంకా అక్కడ ఫంక్షన్ అయిపోయిన వెంటనే ఇంకా అమర్ ఇంకా బాగి పిల్లలు మనోహరి రాథోడ్ వీళ్ళందరూ కూడా బాగి వాళ్ళ నాన్న వీళ్ళందరూ కూడా ఇంకా బయలుదేరిపోతారు ఊరు సిటీకి వెళ్ళిపోవడానికి అని చెప్పి. ఇంకా దారి మధ్యలో అడవి వస్తుంది. ఇంకా అప్పుడే వర్షం కూడా తెగ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పటికి బాగి ఇలా చెప్తూ ఉంటుంది, ఏంటి ఈ వర్షంలో దారి కనిపించట్లేదు కదండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్పి అనుకుని అంటూ ఉంటే ఇంకా బాగీతో అమర్ ఇలా అంటూ ఉంటాడు, నువ్వేం భయపడకు బాగి, నేను చూసుకుంటాను కదా, నువ్వు టెన్షన్ తీసుకోకు ఎందుకు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా బాగి వాళ్ళ కారులోనే పిల్లలు అమ్ము అంజలి ఆనంద్ అందరూ కూడా కూర్చొని ఉంటారు. ఇంకా వెనకాల ఉన్న కారులో అయితే రామ్మూర్తి మంగళ మనోహరి వీళ్ళందరూ కూర్చొని ఉంటారు. సరే అని చెప్పి ఇంకా బాగి నెమ్మదిగానే ఇంకా అలా ఉండిపోతుంది అమర్ చెప్పిన తర్వాత. ఇంకా కారు అలా వెళ్తూ ఉంటుంది అడవిలో రూట్లోంచి అయితే. ఇంకా జోరైన వర్షం అలా పడుతూ ఉంటుంది. ఇంకా కారు ఒకేసారి అడవిలో బురద నేలకి ఈ చక్రాలు దిగిపోతాయి. ఇంకా వెంటనే ఒక్క కుదుపుకి బాగీకి నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇంకా వెంటనే అమర్ దిగి చూస్తాడు, బాగి అదే కారు చక్రం బురదలో కూరుకుపోయిందని తీసా అన్న వెంటనే వెనకాల నుంచి రాథోడు ఇంకా రామ్మూర్తి అందరూ కూడా ఎందుకు ఆగిందని దిగి చూసి చక్రం ఇరుక్కుపోయిందని చెప్పి తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆ కుదుపులకి బాగీకి ఇంకా నొప్పులు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా మంగళ వచ్చి చూసి ఈ నొప్పులు స్టార్ట్ అయినాయి అని కూడా అన్నాడు. ఇంకా అమర్ బాగా కంగారు పడకు, నేను ట్యాబ్లెట్ వేస్తాను అనుకుని అంటే ఇది ట్యాబ్లెట్ తగ్గే నొప్పులు కాదండి, ఇది నిజంగా నొప్పులు, ఇవి డెలివరీ నొప్పులు అని చెప్పి అంటూ ఉంటాడు. మంగళ కూడా చూసి ఇది ఇంకా వీటి నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి, దీనికి ఈ అడవిలోనే బిడ్డ ప్రసవిస్తుందో ఏమో ఈ వర్షంలోనే అని చెప్పి మంగళ కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా రామ్మూర్తి కూడా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు ఈ అడవిలో మధ్యలోనే మన బాగికి ఎలాగో పురిటినొప్పులు స్టార్ట్ అవుతాయి ఎలా అని చెప్పి అందరూ తెగ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా జోరైన వర్షంలోనే ఇంకా బాగి బిడ్డని కంటుందా లేకపోతే మళ్ళీ అరుంధతి వచ్చి కాపాడుతుందా బాగీని బాగి కూతుర్ని కూడా రాబోయే ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే.